అందరికీ నమస్తే, నేను శ్రీకాంత్. Welcome to Navodayam news. AP CM Chandrababu AP మహిళలకు ఒక గుడ్ న్యూస్ చెప్పారండి. అదేంటంటే ఆగస్టు 15 నుంచి ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డలందరికీ బస్సు ఫ్రీ, అంటే ఉచిత ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. సో మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఈ విషయంపై క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా కూడా ఫ్రీగా బస్సు సౌకర్యం ఉచితంగా కల్పిస్తున్నట్లయితే ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు శుభవార్త అని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే మన దేశంలో తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే జరుగుతూ ఉంది. సో ఇంకా ఆధార్లేకి మన ఏపీ కూడా రావడం అన్నది చాలా సంతోషకరం అని చెప్పొచ్చు. సో తమిళనాడు రాష్ట్రంలో అయితే అక్కడ ఉన్నటువంటి అధికార ప్రభుత్వం డిఎంకే పార్టీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో గెలిచిన తర్వాత వచ్చేసి వారు ఓన్లీ సిటీ సరౌండింగ్లోని, అంటే సిటీ బస్సులకు మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా ఒక 5 కిలోమీటర్ల 6 కిలోమీటర్ల లోపల మాత్రమే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి స్టాలిన్ గారు కొన్ని రూల్స్ తీసుకురావడం జరిగింది. సో అక్కడ ఏ స్టేట్ వాళ్ళు ఉన్నా కూడా బస్సు ఫ్రీ లేడీస్కి మాత్రం, అంటే ఆ సరౌండింగ్ మాత్రం ఒక 10 రూపాయల లోపల టికెట్ అలా ఫ్రీ పెట్టారు వారైతే. సో ఇంకా తర్వాత మనం కర్ణాటక విషయానికి వస్తే కర్ణాటకలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడంలో కీలక పాత్ర పోషించింది ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది, ఈ హామీ ఇవ్వడం వల్ల. సో ఇక్కడైతే కర్ణాటక గవర్నమెంట్ ఇచ్చిన మాటనైతే నిలబెట్టుకుందని చెప్పొచ్చు. సో రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలో కర్ణాటకలో నివసిస్తున్నటువంటి మహిళలందరికీ ఆధార్ కార్డు చూసి వాళ్ళైతే ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి కర్ణాటక ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో ఇక కర్ణాటకలో అయితే ఆర్టీసీ బస్సు ప్రయాణం మహిళలకు చాలా సురక్షితంగా ఉంటుందని చెప్పొచ్చు. సో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కర్ణాటక అంటే బెలగావి నుంచి బెంగళూరు వరకు ఎక్కడి నుంచి అయినా వారు బస్సు ప్రయాణం చేయొచ్చు. సో ఇది అక్కడ ఉన్నటువంటి కర్ణాటక మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇంకా బస్సుల్లో ఆధార్ కార్డు చెక్ చేసి కర్ణాటకలో ఉన్నటువంటి వారికి మాత్రమే ఫ్రీగా అయితే బస్సు ప్రయాణాన్ని కల్పించడం జరిగింది. సో ఇంకా తర్వాత తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి చాలా కీలకమైనటువంటి బాధ్యత చూపించింది మహిళలకు ఉచిత బస్సు అనేది. సో తెలంగాణలో కూడా వాళ్ళు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం జరిగింది. అయితే అక్కడ కూడా అది చాలా బాగా జరుగుతుంది. సో ఇంకా తర్వాత మన ఆంధ్రప్రదేశ్. సో ఇప్పుడు 3 స్టేట్లు మనం మాట్లాడుకున్నట్లుగానే జరిగింది, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ. సో ఇప్పుడు ఏపీ స్టేట్ సౌత్లో ఇంకా బస్సు ఫ్రీ ప్రారంభమైతే జరుగుతుంది. మరి ఏపీలో ఎటువంటి రూల్స్ తీసుకొని వస్తారన్నది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. సో మొత్తానికైతే మన అచ్చెన్నాయుడు గారు అయితే దీనిపైన ఒక క్లారిటీ ఇచ్చారు. సో 5 రకాల బస్సులు అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. దానిలో మహిళలు అయితే ఫ్రీగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనే విధంగా వారు చెప్పడం జరిగింది. సో ఇంకా వీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్నది మనం వేచి చూడాలి. సో ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్తే.